నువ్వు మళ్ళీ మహిళల దగ్గర పని అయిపోయిన తర్వాత ఉత్తరం తీసుకొని రావాలి.
సరే సార్.
ఏం చేయాలి?
రైట్ సార్, ఉత్తరం తీసుకుంటాం.
పనితో వచ్చినాడు, పని అయిపోయిన తర్వాత అదే మహిళలు నాకు ఉత్తరం రాయాలి, పని అయింది, కరెక్ట్గా మీరు చెప్పినవన్నీ చేసినారు అని ఉత్తరం రాయించుకుని వచ్చి మళ్ళీ నాకు కనిపించాలి.
మళ్ళీ right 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 sir.
సరేనా? Right పో. నువ్వు మళ్ళీ మహిళ హాయిగా చేస్తా. ఈరోజు ఈ పిల్లవాడు రసూల్ అనే పిల్లవాడు ఒక లెటర్ తీసుకుని వచ్చి నా దగ్గరికి ఇచ్చినాడు. విజయనగర్ కాలనీ ప్రజలు ఒక లెటర్ తెచ్చి ఇచ్చినాడని నా దగ్గరికి ఇచ్చాడు. దీంట్లో రాశారంటే విజయనగర కాలనీ సమస్యలు ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా నీళ్ల సమస్య గురించి, నీళ్లు లేవు, దయచేసి నీళ్ల సమస్య తీర్చండి, చెత్త బండి రావడం లేదు, మేము చెత్త ఏడవేయాలి సార్, చెత్త బండి కావాలని కోరుకుంటున్నాము, దోమలు విపరీతంగా ఉన్నాయి, అందుకు కాలువలు శుభ్రం చేయట్లేదు, శుభ్రం చేయమని కోరుకుంటున్నాము అని వీళ్ళు ఉత్తరం రాశారు నాకు. ఈ పిల్లడు తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది నిజంగా సమస్యలే. ఈ ఈ విజయనగర్ కాలనీ వాళ్ళ అందరికీ కూడా తప్పనిసరిగా, విజయనగర్ కాలనీ కాదు, ఊర్లో చాలా కాలనీల్లో ఉన్న సమస్య ఇది. దీనికి పరిష్కారం చూపించాల్సిన అవసరం ఉంది. కమిషనర్ గారికి ఫోన్ చేయండి.
Sir sir మాట్లాడతారు సార్, ఎమ్మెల్యే సార్.
కమిషనర్ గారు నమస్కారం అండి.
సార్ సార్ నమస్తే sir. Sir
ఇప్పుడు విజయనగర్ కాలనీ నుంచి నాకు ఉత్తరం రాశారు ప్రజలు.
sir sir sir
వాళ్లకు నీళ్ల సమస్య బాగా ఎక్కువగా ఉంది. ఎన్ని రోజులకు ఒకసారి నీళ్లు వదులుతున్నారు విజయనగర్ కాలనీలో కనుక్కోండి.
sir మా సార్ కనుక్కుంటాను సార్.
కనుక్కొని వాళ్ళకి రెగ్యులర్గా వాటర్ వెళ్తుందా లేదా, మంచినీళ్ళు ఉన్నాయా లేదా అని చూడండి ఒకసారి. రెండోది వాళ్ళు చెప్పేది అంటే చెత్త బండి రావట్లేదు అని చెప్తున్నారు.
సార్ సార్ మార్నింగ్ సార్ క్లాప్ వాటర్లు అన్నీ కూడా ఆగిపోయినాయి సార్. మన వర్కర్లను పెట్టి తీస్తున్నాము.
ఈ చెత్త బండి లేని ప్లేస్లో ఏ చెత్త సరిగా తీస్తున్నారో లేదో చూడండి.
సార్
కాలువలు శుభ్రం చేయకపోవడం వల్ల దోమలు విపరీతంగా పెరిగిపోయినాయని లెటర్ రాశారు. అక్కడ నీట్గా దానికి ఫాగింగ్ చేయించండి.
sir
అక్కడ ఏదైనా మురికుంటలు ఉంటే వాటిని ఫిలప్ చేయించండి. ఏదైనా సమస్యలు చేయించండి. ఓకే, ఈ వాళ్ళు నాకు రాసిన లెటర్ని మీకు పంపిస్తున్నాను.
okay okay sir.
వెళ్ళి అక్కడ మహిళలు మార్నింగే వెళ్ళి మీరు వ్యక్తిగతంగా వెళ్ళండి.
Sir రేపు మార్నింగ్ నేను రేపు మార్నింగ్ విజిట్ చేస్తాను సార్.
వెళ్ళి అక్కడ కాలనీ వాసులందరినీ కలవండి, మహిళలందరినీ కలవండి, వాళ్ళ సమస్యలన్నీ తీర్చి నాకు మళ్ళీ అప్డేట్ చేయండి. ఓకే, ఉంటా.
ఖచ్చితంగా సార్. Okay sir.
ఆదోని ఎమ్మెల్యేగా సామాన్యులు పడే ఇబ్బందుల్ని అటెండ్ అవ్వడం నా బాధ్యత. కొంతమంది ఉత్తరాలు రాస్తారు, కొంతమంది ఫోన్లు చేస్తారు, కొంత ఎవరు వీలైనంత వరకు కూడా నేను అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరైనా సరే ఎమ్మెల్యేని నేరుగా కలవచ్చు. ఇంతకుముందు ఈ రూల్ ఉండేది కదా ఆదోనిలో, ఎమ్మెల్యేని కలవాలంటే ఓయమ్మ అదేదో పెద్ద విషయం అని చెప్పాను. నేనే ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాను. ఎవరైనా సరే ఎమ్మెల్యేని కలవాలంటే, వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలంటే ధైర్యంగా ఎమ్మెల్యే దగ్గరికి రావచ్చు. నెంబర్ టూ, ప్రజా సమస్యలు ఏవైతే మీరు చెప్తారో, నీళ్లు, కొలాయి, రోడ్లు, అవి ఇవి ఇట్లా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళ కుటుంబ సమస్యలు, ఏమున్నా సరే ధైర్యంగా వచ్చిన ఏదైతే చేతనైనా వెంటనే పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. సమస్య ఉందని తెలిస్తే కదా పరిష్కారం చెప్పడానికి. కొన్నిసార్లు అడ్మినిస్ట్రేషన్ ఒక్కోసారి ఏంటంటే నాకు కూడా సరైన సమాచారం రాదు. ఒక్కోసారి ఆఫీసర్లు చెప్తారు, అంతా బాగుంది సార్, అంతా బాగుంది సార్, అక్కడ బాగుంది సార్, ఇక్కడ బాగుంది అని చెప్తా ఉంటారు. ప్రజలు మమ్మల్ని రిప్రజెంట్ చేసినప్పుడు మాకు ఈ సమస్య ఉంది అని చెప్పినప్పుడు మనం గట్టిగా ఆ అధికారులకు చెప్పి మీరు వెళ్ళండి వ్యక్తిగతంగా ఆ సమస్య తీర్చిరండి అని చెప్పే అవకాశం కూడా వస్తుంది. కాబట్టి నేను నాకు ఉత్తరం రాసినటువంటి విజయనగర్ కాలనీ మహిళలకు ధన్యవాదాలు చెప్తా ఉన్నా. సరైన సమయంలో మీ సమస్య గురించి చెప్పినారు. మిగతా వాళ్ళు కూడా ఇదే ఆదర్శంగా తీసుకొని తప్పనిసరిగా మీ సమస్యలు రిప్రజెంట్ చేయండి, ఆఫీసర్లు రిప్రజెంట్ చేయండి, లేకపోతే నాకన్నా చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఉత్తరం రాసినా, ఫోన్ చేసినా, మెసేజ్ చేసినా, లేదా ఎవరి దగ్గర చెప్పంపించినా తప్పనిసరిగా మీ సమస్యలు తీర్చడానికి ఎప్పుడు మీ మీ ముందు ఉంటానని తెలియజేస్తాను.